హాయ్ హలో నమస్తే, welcome to Rk vlogs KP. ఈ రోజు ఈవెంట్ వచ్చేసరికి చెరుగంపాలెం. ఫార్మాలిటీస్ తీయడానికి నేను సోమశేఖర్ అన్న వచ్చాము. నేను తీసే కెమెరా వచ్చేసేమో FX30 video camera. Somashekar అన్న వచ్చేసేమో Z6 photo కెమెరాతో తీస్తుండు ఫొటోస్. ఇక అయితే ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. కాలుగోలు తీయటం స్టార్ట్ చేసేసారు. పెళ్ళి వచ్చేసి భద్రాచలంలో ఈవినింగ్. కాలుగోలు తీయటం అయితే అయిపోయింది. ఇక అబ్బాయి ఊరేగింపుతో ఇక బయలుదేరాడు. ఇక మేము మా బ్యాచ్ కార్ లో ఎక్కేసి మేము కూడా భద్రాచలం బయలుదేరేసాము. తనకైతే భద్రాచలం వచ్చేసాము. ఈవెంట్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక మేము కూడా వీడియోస్ అండ్ ఫొటోస్ స్టార్ట్ చేసాము. సబ్జెక్ట్ ఫోటోగ్రఫీ వచ్చేసి రాఘవన్న తీస్తుండు. సబ్జెక్ట్ వీడియోగ్రఫీ ఏమో లక్ష్మణ్ అన్న, నేను క్యాండిడేట్ వీడియోగ్రఫీ తీస్తున్నాను. ఇతనే రాఘవన్న ఫోటోగ్రాఫర్. అతను వచ్చేసరికి ఏమో లక్ష్మణ్ అన్న వీడియోగ్రాఫర్, ఇతనేమో సోమశేఖర్ అన్న, ఇందాక చెప్పే కదా. ఈ అన్న వచ్చేసరికి నరేష్ అన్న డ్రోన్ ఆపరేటర్, ఇతనేమో క్యాండిడేట్ ఫోటోగ్రఫీ రాజన్న, అనిల్ అన్న ఎడిటర్. మొత్తానికైతే ఈవెంట్ అయిపోయింది. ప్రీ వెడ్డింగ్ సాంగ్ ప్లే చేస్తుంటే చూస్తున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక మేము కూడా లగేజ్ ప్యాక్ చేసేసుకుని బయలుదేరేసాము. నెక్స్ట్ డే వచ్చేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం అండ్ రిసెప్షన్ కూడా తీయటానికి వచ్చి. ఈ రోజు వచ్చేసరికి నేను ఫోటోగ్రాఫర్ని, తిరుమల అన్న వీడియోగ్రాఫర్. వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. నేను మూల నుండి ఫొటోస్ తీసుకుంటున్నాను. వ్రతం కంప్లీట్ అయిపోయింది. రిసెప్షన్ కాడ లైట్లు అనేవి సెట్ చేసుకున్నాము. రిసెప్షన్ స్టార్ట్ అయిపోయింది. మా తిరుమల అన్న చూడండి వీడియో తీస్తుంటారు, సిగ్గుపడుతుండ. ఇట్లా అయితే రిసెప్షన్ కూడా కంప్లీట్ చేసేసుకొని మా లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని బయలుదేరేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.